హలో అండి అందరికి. నిన్న వీడియోలో చెప్పాను కదా మా అల్లుడికి పంపించడానికి నాన్ వెజ్ పికిల్స్ పెడుతున్నామని.
లి
లాస్ట్ టైం ఏమైందంటే మాకు తెలీదు, మేము అదే ఫస్ట్ టైం పంపించడం కాబట్టి విత్ బోన్స్ తో చికెన్ పికిల్ పెట్టేశాము. అక్కడికి వెళ్తే ఏమైందంటే బోన్లెస్ అయితేనే పోనిస్తారని చెప్పారు.
ఇంకా
అప్పటికప్పుడు బయట పికిల్ కొని పంపించాము. మేము ఇంట్లో ఒక కేజీ పికిల్ పెట్టడానికి ఒక సిక్స్ హండ్రెడ్ అయింది అనుకోండి మొత్తం ఖర్చు.
చు
బయట కొన్నదానికి ట్వెల్వ్ హండ్రెడ్ అయింది, అంటే డబుల్ అన్నమాట. మనకి రెండు కేజీలు పికిల్ వస్తది ఇంట్లో పెట్టుకుంటే.
ఇంట్లో
ఇంట్లో అయితే మనం హైజీన్ గా చేసుకుంటాం కదా, ఒకటికి రెండు సార్లు వాష్ చేసుకొని ఫ్రెష్ ఆయిల్ తోటి. ఒకసారి అనుభవం అయింది కాబట్టి ఇంక ఈసారి అసలు బయట కొనాలన్న ఆలోచన కూడా లేదు. బోన్లెస్ చికెన్ తీసుకొచ్చి పెట్టేశాము. రొయ్యలు కూడా మా వాడు చిట్టి రొయ్యలు పచ్చడే కావాలన్నాడు, ఇంక చిట్టి రొయ్యలు తీసుకొచ్చి పచ్చడి పెట్టేశాము.
పచ్చ
పచ్చళ్ళకు కూడా వేరుశనగ నూనె వాడాము. సన్ఫ్లవర్ ఆయిల్ కంటే కూడా వేరుశనగ నూనె బాగుంటది పచ్చళ్ళకి. ఆల్రెడీ మన ఛానల్లో చికెన్ పచ్చడి ఎలా చేయాలనేది లాంగ్ వీడియో తీసి పోస్ట్ చేస్తున్నాను. ప్రాన్స్ పచ్చడి కూడా చికెన్ పచ్చడి ప్రాసెస్ లోనే చేయాలి. సో ఎవరికన్నా కావాలనుకుంటే ఆ వీడియో లింక్ ఈ వీడియోలో ఇచ్చేస్తాను, చూసేయండి.
లి ఇంక
ఇక్కడ మా వారు రెండు పచ్చళ్ళు సిమిలర్ గా చేసేస్తున్నారు. ప్రాసెస్ ఒకటే, అందులో వాడే ఇంగ్రీడియంట్స్ ఒకటే కాబట్టి అటొకటి ఇటొకటి పెట్టి చేసేస్తున్నారు.
నలభై
నలభీమపాకం అని ఊరికే అనలేదు, కొన్ని కొన్ని పనులు చేయడం మగవాళ్ళకి మాత్రమే సాధ్యం. ఇక్కడ చూసారా, రెండు స్టవ్ల మీద రెండు పచ్చళ్ళు పెట్టి ఒకేసారి చేసేస్తున్నారు మా వారు.
అసలు అద్దాలు ఎవడు కొనిచ్చాడు కానీ.
మా పిన్ని అనేదానికి మా బాబాయ్ చేసేదానికి సరిపోయిద్ది. అసలు మామూలుగా నవ్వుకోలేదు మేము ఆ రోజైతే. మా బాబాయ్ ఎప్పుడు ఇలాగే సరదాగా ఉంటాడు, మా పిన్ని ఎప్పుడు మా బాబాయ్ ఎగతాళి చేస్తానే ఉంటది.
తే
మన పాత సబ్స్క్రైబర్స్ కి అయితే తెలుసు కానీ రోజు రోజుకి మన ఛానల్లో కొత్త సబ్స్క్రైబర్స్ ఇంక్లూడ్ అవుతూ ఉంటారు కదా, వాళ్ళైతే నాకు కామెంట్ చేస్తూ ఉంటారు, ఆడపడుచుని పిన్ని అంటారు ఏంటి మీరని.
ద ని
నేను ఇంతకు ముందు వీడియోస్ లో కూడా చెప్పున్నాను, మా హస్బెండ్ వాళ్ళు మొత్తం ముగ్గురు. ఫస్ట్ మా ఆడపడుచు, తర్వాత మా బావగారు, తర్వాత మా హస్బెండ్. సో మా హస్బెండ్ కి మా పిన్నికి కొంచెం ఏజ్ గ్యాప్ ఉంటది. నేను ఇంకా చిన్నదాన్ని కాబట్టి అన్న వదిన అని పిలిపించడం కంటే కూడా పిన్ని బాబాయ్ అని పిలిస్తే బాగుంటదని అప్పుడు అలా పిలిపించారు.
ఇంకొక
కారణం కూడా ఉంది, మా పిన్ని వాళ్ళకి ఇద్దరు అబ్బాయిలే. అదే ఇప్పుడు అల్లుళ్ళు అని చెప్తున్నాను కదా, ఒక అల్లుడేమో హైదరాబాద్ లో జాబ్ చేస్తున్నాడు, ఇంకో అల్లుడేమో కెనడాలో చదువుకుంటున్నాడు. వాడి కోసమే ఈ పచ్చళ్ళు. సో వాళ్ళకి కూడా ఆడపిల్ల లేదు కాబట్టి నేను పిన్ని బాబాయ్ అని పిలవడం వల్ల ఇంకా నన్నే కూతురులా ఫీల్ అయ్యారు. ఇంకా అలా కంటిన్యూ అయిపోయాము.
అదన్న
అదన్నమాట సంగతి. ఇంకా అంతకంటే పెద్ద రీజన్ ఏం లేదు నేను మా ఆడపడుచుని పిన్ని అని పిలవడానికి. ఇంకో విషయానికి కూడా క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నా. ఇంకా రెండు కమెంట్స్ వస్తుంటాయి నాకు ఎక్కువగా, మీ పిన్ని ఎందుకు ఎప్పుడు మీ ఇంట్లోనే ఉంటది, మీ పిన్నిని మీరు పని మనిషిలాగా ఇంట్లో వాడుకుంటున్నారు, ఈ రెండు కమెంట్స్ వస్తుంటాయి. సో దానికి నా సమాధానం ఏంటంటే, గుంటూరులో మాకు ఫ్రెండ్స్ ఉన్నారు కానీ రిలేటివ్స్ ఎవ్వరు లేరు.
సో
మాకు మా పిన్ని వాళ్ళు, మా పిన్ని వాళ్ళకి మేము.
నేను
నేను ఇద్దరు చిన్న పిల్లలు పెట్టుకొని ఉంటాను కాబట్టి మా పిన్ని రోజు ఇక్కడికి వస్తుంది, నాకు ఏదన్నా పని అవ్వకపోతే చేసి పెడుతుంది. మా పిన్నికి మా అల్లుళ్ళకి ఏదన్నా కావాలన్నా మేము చూసుకుంటాము. మా పిన్ని రోజు మా ఇంటికి రావడం వల్ల నాకు నష్టమేం లేదు. మా ఇంటికి వచ్చినప్పుడు పిల్లలతో నాకు ఏదన్నా పని అవ్వలేదనుకోండి, నాకు హెల్ప్ చేయడానికి మా పిన్ని ఏం ఫీల్ అవ్వదు.
మా సో
సో మేము అన్ని రకాలుగా హ్యాపీ. మీరు కూడా మీ ఫ్యామిలీతో హ్యాపీగా ఉండండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.